నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మండలంలోని కిష్టాపురం గ్రామాన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిల చిత్రపటాలకు కిష్టాపురం గ్రామస్తులతో కలిసి కాంగ్రెస్ పార్టీ తొర్రూరు మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుండి ఎదురుచూస్తున్న కిష్టాపురం గ్రామస్తుల కల నెరవేరడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. గ్రామాల అభివృద్ధి లక్ష్యంతో గ్రామాలను రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొంటూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గూడెల్లి రామచంద్రయ్య, నగరగంటి కొమరయ్య, నకరేకంటి మధు, నకరేకంటి యాగస్వామి, భిక్షం తదితరులు పాల్గొన్నారు.
కిష్టాపురం గ్రామం ఇంతకుముందు మాటేడు ఆమ్లెట్గా ఉండేది. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీగా గుర్తించడం జరిగింది. ఏంటిదంటే ఇంతకుముందు కేసీఆర్ చిన్నగా గ్రామ పంచాయతీలు 500 మంది ఉంటే గ్రామ పంచాయతీలను పెట్టి తండాలను అన్ని గ్రామ పంచాయతీలు చేసిండు. అందులో చేసిండు కానీ దానికి నిధులు ఇవ్వలేదు. ఆ గ్రామాలను రెవెన్యూలో నమోదు చేయలేదు. ఆ గ్రామం పంచాయతీ అయిందంటే ఆ గ్రామ పంచాయతీ రెవెన్యూలో ఉందా లేదా తెలియకుంటున్నది అటువంటి పరిస్థితి.